ఉంటుంది, ఇది వేరే కంపెనీకి పోవాల్సి ఉంటుంది.
అవును. అవును. అంతే. అవును.
అంటే ఇక్కడ ఆ లేయర్ వ్యవస్థే నడుస్తుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి ఒకప్పుడు ఆ ప్రాబ్లం ఉంది. 19 అప్పుడు అదే దెబ్బకొట్టింది తెలుగుదేశానికి.
హుహు. హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు ఈ దరిద్రం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ప్రతిపక్షంలోకి వచ్చేటప్పటికి అటు లోకేష్ ఇటు చంద్రబాబు ఎవరికి వాళ్ళు గ్రౌండ్ లెవెల్ వెతుక్కున్నారు కాబట్టి అనేక మందికి ఇప్పుడు అవకాశాలు దక్కినాయి.
హ్మ్. అవును.
ఇక్కడ వెతుక్కోలేదు కాబట్టి వీళ్ళకి ఉన్నాయి పోయినాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోతుల సునీతకి ఇచ్చారు, లేకపోతే అనేక మంది ఎమ్మెల్సీలలో కులం పేరుతో ఇచ్చాడు ఆయన.
అవును. అవును.
సో అండ్ సో కులం ఓడని ఇచ్చారు.
హ్మ్.
ఆ కులం ఓట్లు ఏమైనా వచ్చినాయి ఈయనకి? ఈయన అదేదో అంటారు కదా, కొండ నాలికకి మందు వేస్తే ఉన్న నాలిక ఊడిందని.
హ్మ్. హ్మ్. ఉన్నాళ్ళు కూడిందని. అవును.
ఈయనకి SC ST minority vote bank ఉంది, ఓసీల్లో రెడ్డి సామాజిక వర్గం బలమైన ఓట్ బ్యాంక్ ఉంది, బ్రాహ్మిన్స్లో మంచి ఓట్ బ్యాంక్ ఉంది.
అవును.
ఇట్లాగా ఒక బలమైన ఓట్ బ్యాంక్ ఉంటే దీంట్లో పేరాసికి పోయి తెలుగుదేశం ఓటు బ్యాంకుని చిల్లు పెట్టడానికని బీసీ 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 అన్నాడు.
హ్మ్. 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 అవును.
ఆ బీసీలే ఈయన్ని బ్యాక్కు దోచేశారు.
అది. హ్మ్.
బీసీలు బ్యాక్ బోన్గా ఉంటారని ఈయన అనుకుంటే ఈయన బ్యాక్ బోన్ ఇరగదీశారు వాళ్ళు.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మొదటి నుంచి ఉన్న తెలుగుదేశాన్ని వదలలేదు. ఈయన అందులో ఉన్న వాళ్ళందరికీ పదవులు ఇచ్చి కూర్చుని ఈయన పదవి పోగొట్టుకున్నాడు.
అదే ఈయన. హ్మ్. హ్మ్.
బీసీలకి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇన్ని పదవులు ఇచ్చినోడు ఎవడు లేడు. ఇన్ని కార్పొరేషన్లు పెట్టినోడు కానీ, ఇన్ని పదవులు ఇచ్చినోడు కానీ, ఇన్ని పథకాలు ఇచ్చినోడు కానీ ఎవడు లేడు.
అవును. అవును. అసలు ఈయన కార్పొరేషన్‌లు పెట్టి. అవును. అవును.
చివరికి అదే కారణంగా ఈయన బీసీ అయ్యాడు, వెనక్కి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అదే తేడా
అంటే సరికొత్త సోషల్ ఇంజినీరింగ్ చేసి ట్రెండ్ సెట్ చేయాలనుకున్నారు. అదే వికటించింది jagan గారికి ఒక రకంగా.
ప్రకటించింది అంతే.
కానీ అంటే పోతుల సునీత అని కాదు, ఇప్పుడు ఎవరైతే జంప్ అవుదాం.